హాయ్, హలో, నమస్తే, welcome to our channel M.S.R Dairy. ఈరోజు అయితే మనకు గడ్డి కట్టలు అయితే తీసుకున్నాం మనము. సో ఫస్ట్ ట్రక్ అన్నమాట ఇది. ఇంకా ఇట్లాంటివి అయితే మనకు నాలుగైదు ట్రక్కులు కావాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒకటైతే దొరికింది. సో మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే 75 కట్టలు అయితే వచ్చినాయి మనకి ఇలా. మీకు కట్టలు చూపించే ప్రయత్నం చేస్తా చూడండి.
ఫ్రెండ్స్, గడ్డి అయితే మొదలు పెడుతున్నాం చూడండి. ఒక లోడ్ అయితే అయింది.
కట్టాలి.
తాళ్ళు అయితే బిగిస్తున్నాం చూడండి ఇక్కడ.
చూద్దాం, ఆడికి పోయినాక ఒకవేళ వాళ్ళు వేసుకుపోతురు అంటే చూద్దాం.
ఇది ఒక లోడ్ అవుతుంది. పక్కన ఇంకో ట్రాక్టర్ కూడా ఉంది చూడండి, కావాలంటే మీరు అక్కడ.
గుంజాలి.
దూరం పోయేది వాటికి మనం తాళ్ళు అనేది గట్టి కట్టుకుంటాం మనం ఇక్కడ. లోడ్ అయితే కంప్లీట్ అయింది ఒకటి.
కానీ నువ్వు కానీ బండి చాలు చేయి, బండి చాలు చేసి బండి కొనిగా
బయటికి వెళ్తుంది చూడండి ఇది.
ఎడకు పోతా చూడు. తీసావా?
ఇది ఇంకో లోడ్ చూడండి, ఇది ఇంకో load. Thank you watching my videos. Please subscribe. అలాగే వీడియోని సెలెక్ట్ చేయండి ప్లీజ్. మన రైతు ఛానల్ను లైక్ చేయండి. Please support me. Thank you watching my video. Like చేయండి ప్లీజ్.